నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, రోడ్డు భద్రత అందరి బాధ్యత, ఆద్య పుట్టినరోజున సేవా కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పోలీసుల పట్ల భయంతో కాకుండా ప్రాణంపై తీర్పుతో వాహనదారులు హెల్మెట్ ధరిస్తూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సివిల్ ట్రాఫిక్ ఏసీపీలు మడత రమేష్, నరసింహులు సూచించారు. గోదావరిఖని ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో యోనో ఎస్బీఐ, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాల సహకారంతో రోడ్డు భద్రత కొరకు హెల్మెట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేతో పాటుగా గోదావరిఖని ఏసీపీ, ట్రాఫిక్ ఏసీపీ పాల్గొని మాట్లాడారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించడం తమ బాధ్యత గుర్తించాలన్నారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపి నిర్లక్ష్యం వహించి ప్రమాదాలకు గురి కావద్దన్నారు. ఈ కార్యక్రమంలో Ramagundam Police Commissionerate Additional DCP Admin C Raju, traffic circle inspector Rajeswararao, traffic sub ఇన్స్పెక్టర్లు హరిశేఖర్, సంతోష్ తదితరులు ఉన్నారు.
స్వప్న, స్వప్న స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. టౌన్ ఏసీపీ సార్ని. స్వప్న, ముందుకు రమ్మా. గజేందర్. స్వప్న, ముందుకు రమ్మా.
సార్, మీరు కొంచెం.
రతన్.
స్కూల్ యజమాని అమరేందర్ సార్.
సంభాజీ.
సంభాజీ సార్.
ఛత్రపతి శివాజీ.
ట్రాఫిక్ ఏసీపీ సార్ని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. Last last sir, MLA sir last. Traffic CI సార్ని ఎమ్మెల్యే గారు ఈ సందర్భంగా సన్మానిస్తున్నారు. ట్రాఫిక్ ఎస్ఐ సంతోష్ గారిని ఎమ్మెల్యే గారు శాలువాతో సన్మానం చేస్తారు.
ఇటు చూడండి, ఇటు చూడండి సార్, సార్, సార్.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని ట్రాఫిక్ సిబ్బంది అందరూ కలిసి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ చప్పట్లు కొట్టాలి, please, please encourage, encourage.
Police వ్యవస్థ లేకుంటే రాష్ట్రం అల్లకల్లోలమై, దేశం అల్ల కూడా విపరీతమైన క్రైమ్స్ తోటి ఏది కూడా మన కంట్రోల్ ఉండకపోయింది. కానీ గతంలో నాకు పోలీస్ వ్యవస్థ తెలుసు. కానిస్టేబుల్ వాడకొస్తుందంటే ఊళ్ళలోకి వెళ్ళిపోయేటోళ్ళు అందరు ఇళ్ళకి వెళ్ళి. ఇవాళ ఫ్రెండ్లీ పోలీస్ వచ్చి, ఇన్స్పెక్టర్ వచ్చి మాట్లాడినా ఒక క్రిమినల్ కూడా నిలబడి ఆర్గ్యుమెంట్ చేసే పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. కానీ అయినా కూడా చట్టాన్ని చూసి తప్ప ఇంకొకరికి భయపడే, దేవునికి కూడా భయపడరు, పోలీసు చూస్తేనే భయపడతారు. కాబట్టి భయం లేకపోతే మంచి జరగదు. There is no fear, no development. ఏ దాంట్లో కూడా పోలీస్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. పోలీస్తో పాటు ప్రధానంగా నేనైతే చాలాసార్లు చూస్తూ ఉంటా, ట్రాఫిక్కి సంబంధించిన వాళ్ళు మంచి ఎండలో, ఎండాకాలంలో రోడ్డు మీద నిలబడి ఇక్కడనే చేస్తూ ఉంటారు. మనం చూస్తా ఉన్న వాళ్ళకి నీడ ఉండదు. కళ్ళు ఎండలో చూసి చూసి ఇవాళ అద్దాలు ఇస్తే వాళ్ళకి ఇచ్చిరా? ఎంత టఫ్ జాబ్ అంటే అంత టఫ్ జాబ్ చేస్తూ ఉంటారు. కానీ మన వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవడానికి, ట్రాఫిక్ రూల్స్ పాటించడానికి మనం సహకరిస్తలేం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య. ఇలా హైదరాబాద్ లాంటి నగరాల్లో బాగా జరుగుతూ ఉంది, సందేహం లేదు.
నేను హైదరాబాద్ లో కూడా వాడలో చూస్తా అంటే ఒక కొంతమంది చేస్తున్న డ్యూటీ నిజంగా అబ్బురపరుస్తుంది. ఒక కానిస్టేబుల్ నిలబడి వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ చేస్తే మనం అర్ధ గంట చేస్తాం, 45 నిమిషాలు చేస్తాం స్టేడియం పోయి. వీళ్ళు ఇటు ఆప ఇటు ఆప ముంగట వెనక ఆపుతా ఉంటే వాళ్ళు నిలబడ్డ 8 గంటలు 12, 10 గంటలు నిలబడతారు. అది ఎక్సర్సైజ్ కాదు, అదొక యుద్ధం లాగా జరుగుతూ ఉంటుంది. నిజంగా వాళ్ళని చూసి నేనైతే అప్పుడప్పుడు ఎవరో ఒక ఆయన ఉంటుండే మా ముషీరాబాద్, ఒక పోలీస్ ఆయన ఫేమస్ అయిపోయినప్పుడు చేసి చేసి ఆయన దిగి ఎప్పుడైనా ఆగి పక్కకు వచ్చి దిగిపోయి చేయగలిపేస్తాను నేను. అంత ఇంప్రెసివ్గా ఉండేది. ఇవాళ మనము ప్రతి డిపార్ట్మెంట్తో పాటు ట్రాఫిక్ పోలీస్ని అభినందించాలి. ఇవాళ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా నేను ఇలా శాసనసభ్యుని కాకుండా కూడా 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మెడికల్ సంబంధించిన ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా సంబంధం ఉంటే సాయం చేసే అలవాటు నాకు ఉన్నది. ఎన్నిసార్లు బండి మీద పోతూ పోతూ ఇట్లా పడతారు, తల వలుగుతారు, చచ్చిపోతారు. ఇక్కడ నుంచి కరీంనగర్ ఈడ రాగానే మన డాక్టర్లు అందరూ భయానికి వాళ్ళు కొంచెం ట్రీట్మెంట్ ఇచ్చి కరీంనగర్ దాకా పంపుతారు. ఆ అంబులెన్స్ లో కరీంనగర్కి వచ్చే వరకు బతుకుంటే అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ కూడా కొంచెం ఎక్కువ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది కాదు అంటే వాడిని హైదరాబాద్ తీసుకొచ్చే వరకు చచ్చిపోతారు. తక్కువ మంది బతికిన వాళ్ళు. మనకు తెలుసు, మనం రోజు ఇక్కడ ఇంటికి ఒకటి రెండు మోటార్ సైకిల్ ఉన్నాయి గోదావరిఖనిలో. ఈ రోజు నుంచి కాదు, గత 25-30 సంవత్సరాల నుంచి. సింగరేణి కార్మికులు ఆ రోజు మనకు
నిర్వహించాలని, అందులో భాగంగా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్, ట్రాఫిక్ నిబంధనలు పాటించడానికి మీకు అలవాటు చేయడానికేనే మేము ఈ హెల్మెట్ వాడకం గురించి మీకు తెలియజేస్తున్నాం. ఈ హెల్మెట్ వాడకపోతే ఏమవుతుందని మీరు అనుకుంటుంటారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా నేను. మోటార్ బైక్ మీద, టూ వీలర్ మీద మీరు రోడ్డు మీద పోతుంటారు. ఒక చిన్న కారు, బస్సు ఏదైనా మీకు జస్ట్ ఇట్లా తాకి తాకక తాకుతుంది అంతే. కానీ ఆ వెహికల్ హిట్ ఇచ్చింది మీకు తక్కువ, మీరు కింద పడిపోతే కింద బీటీ రోడ్ ఉంటది. ఆ తలకు మీరు పడిపోయిన తర్వాత ఈ దెబ్బ, ఈ గాయం బాగా ఎక్కువైతుంది. అప్పటికేం కాదు, అరే నేను కింద పడిపోయినా అని మీకు ఏదో కొద్దిగా అవమానం అని భావించి అటు ఇటు చూసుకొని లేచి ముందుకెళ్ళిపోతారు. అది దాదాపు ఒక 10-15 రోజులైనాక మీకు హెడ్ ఇంజురీ లోపల ఎఫెక్ట్ అవుతుంది. ఇటువంటి కారణాలు ఉంటాయి. అందుకనే టూ వీలర్ వాడినప్పుడు ఖచ్చితంగా మనము హెల్మెట్ వాడాలి. ఇంతకుముందు మా ఏసీపీ గారు చెప్పినట్టుగా ఒక వార్ వస్తే కూడా లక్షల మంది ఎక్కడ చనిపోవడం లేదు, ఒక భూకంపం వస్తే కూడా లక్షల మంది చనిపోవడం లేదు. ఈ యాక్సిడెంట్లు, ఈ కొన్ని రోడ్డు నిబంధనలను మనం పాటించడం వల్ల లక్షల మంది ప్రాణాలను మనం కాపాడుకుంటాం.
సిఐ గారు, టౌన్ ఏసీపీ గారు, అగ్ని సార్ గారు ఆధ్వర్యంలో హెల్మెట్ ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు చాలా ఆనందిస్తున్నాం. ప్రతి ఒక్కరికి, వచ్చిన వాళ్ళ బృందం వాళ్ళకు, ట్రాఫిక్ సిబ్బందికి, మరియు మన ఆటో డ్రైవర్ అండ్
ఈ నెల 16న చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ మహాధర్నాకు సిద్ధమైన సింగరేణి మారు పేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికుల పిల్లలు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని సింగరేణి కార్మికుల పిల్లలు చెప్పారు. సింగరేణిలో అనేక సంవత్సరాల నుండి మారు పేర్లు పరిష్కారం కొరకై ప్రభుత్వానికి, సింగరేణి యాజమాన్యానికి పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చిన చేతులు దులుపుకుంటూ ఇప్పుడు అప్పుడు అంటూ కాలయాపన చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ సందర్భంగా లక్క శ్రవణ్ గౌడ్, వంగ సంతోష్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో తిరుమల శ్రీనివాస్, పార్తపల్లి హరీష్, ఈర్ల రాజయ్య, డిష్ బాబు, బొద్దుల రంజిత్, ఓం ప్రకాష్, రామిళ్ళ సందీప్, గుర్రం సుధాకర్, కొమరమ్మ, జిల్లాల శ్రావణ్, మోతుకూరి రవికుమార్, ఆవుల రవి, రాజ్ కుమార్, దరుగుల సతీష్ తదితరులు ఉన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా సింగరేణిలో ప్రధానమైన సమస్య అటువంటి మార్పేరు సమస్య ఇప్పటి వరకు కూడా ఆ సమస్య పరిష్కారం కావటం లేదు. నిజంగా ఇవాళ సింగరేణి మార్పేరు యొక్క జీవితాలను చూసినట్లయితే గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇంట్లో ఏ విలువైన వస్తువు ఉంటే దాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టుకుంటూ ఈ 10 ఏళ్ళు మా జీవనం కొనసాగించినాం. ఎందుకంటే మా తండ్రుల ఉద్యోగం మాకు రాక, ఇటు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, బడికి వెళ్ళే పిల్లలు ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో. ఇప్పుడు తాకట్టు పెట్టుకోవడానికి కూడా మా ఇంట్లో ఏ విలువైన వస్తువు లేదు. ఏదైనా విలువైన వస్తువు ఉందంటే అది ఒక మా ప్రాణమే. ఇక ఈ 16వ తారీఖు నిర్వహించే మహాధర్నా తర్వాత ఇందిరా పార్క్లో ఈ సమస్యకు పరిష్కారం జరగకుంటే ఈ మా విలువైన ప్రాణం కూడా మేము పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మూకుమ్మడిగా మేము మారుపేరు కుటుంబాలందరము మన సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి నదిలో మా ప్రాణాలను వదిలించుకోవడానికి మూకుమ్మడిగా సిద్ధంగా ఉన్నాం. 16వ తారీఖు తర్వాత ప్రభుత్వం కనుక చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించకపోతే దయచేసి అన్ని కార్మిక సంఘాలను ఈ ప్రెస్ క్లబ్ ద్వారా నేను వేడుకునేది ఒకటే, మీరు ప్రేక్షక పాత్రను వీడండి. సింగరేణిలో ఎన్నో ఏళ్లుగా మరుగున పడినటువంటి మారుపేరు సమస్యను మీరు పరిష్కరించాలి. ఇవాళ గుర్తింపు ప్రాతినిధ్య సంఘం ఉన్నటువంటి ఏఐటీసీ, ఐఎన్టీ సంఘాలు మీరు చొరవ తీసుకొని ఇటు సింగరేణి యాజమాన్యాన్ని అటు ప్రభుత్వాన్ని సమన్వయపరిచి 10 ఏళ్లుగా మేము బాధపడుతున్నటువంటి సింగరేణి మార్పేర్లను పరిష్కరించాలి. అయ్యా సీఎండి గారు, మీరు నిత్యం మొక్కలు నాటుతున్నారు. మీ భాషలో చెప్పాలంటే ఇవాళ సింగరేణి మార్పేరు కుటుంబాల పరిస్థితి గొడ్డలతో నరికిన చెట్టు వలె ఇవాళ మా కుటుంబాల పరిస్థితి దిగజారిపోయినాయి సార్. మీరు ఒక్కసారి మా కుటుంబాల వైపు చూడండి. నిత్యం మీరు రామగుండం వైపు వస్తున్నారు సీఎండిగా ఉండి, ఒక్కసారి మా మార్పేరు కుటుంబాల జీవితాల వైపు తొంగి చూడండి సార్. ఇవాళ స్కూల్కు వెళ్లాల్సిన మా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు స్కూల్ ఫీజు కట్టలేక.
పుట్టినింటి నుంచి అత్తారింట్లో అడుగు పెట్టాల్సిన కార్మికుడి కూతురు అటు ఉద్యోగం ఇప్పిస్తానని అల్లునికి ఒప్పందం కూర్చుకొని ఉద్యోగం రాక కూతురు అత్తగారింటికి వెళ్ళక ఇంకా కూడా పుట్టింట్లో ఉంటుంది. దయచేసి మా కుటుంబాల వైపు ఒక్కసారి చూడండి బలరాం సార్ గారు. మే 16వ తారీఖు రోజు ఇందిరా పార్కులో మహాధర్నా నిర్వహించే సందర్భంగా అన్ని కార్మిక సంఘాలతో పాటు మా తండ్రితో పనిచేసినటువంటి తోటి కార్మికులు కూడా మాకు సంఘీభావం తెలపవలసిందిగా ఈరోజు పాత్రికా మిత్రుల ద్వారా మీ అందరికీ చేతులెత్తి వేడుకుంటున్నాను.
సింగరేణిలో ఇవాళ ప్రధానమైన సమస్య ఏంటి అని అంటే సింగరేణి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ సమస్య ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ప్రతి సంఘాలకు ఇంతకు ముందున్న ప్రభుత్వం దగ్గర నుంచి ఈ రోజు ప్రభుత్వం వరకైనా కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, ప్రతి ఒక్క నాయకులను మేము కలిసి మా ఒక మెమరాండంలు ఇస్తే ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి కాలపరిమితిని మాత్రమే చేసుకుంటూ వస్తూ మమ్మల్ని ఇప్పటికే రెండు ప్రాణాలు సైతం తీసుకున్నటువంటి సమస్య మారుపేర్ల సమస్య. దయచేసి సార్, దీన్ని ఎందుకు రాజకీయంగా మీరు చేస్తున్నారు? ప్రతి ఒక్కరు కూడా నేను చేస్తే నాకు పేరు వస్తుంది, మీరు చేస్తే నాకు పేరు వస్తుంది అని చెప్పేసి ఇలా మీరు వాగ్వాదాలు పెట్టుకుంటున్నారు. కానీ అది కాకుండా సింగరేణి మారుపేర్ల సమస్య అనేది చెప్పేసి ఇవాళ ఏదైతే ఉందో ప్రధానంగా దాన్ని ఎవరో ఒక్కరు ముందుకు అందరు కలిసికట్టుగా వెళ్ళి మా సమస్యను పరిష్కరిస్తే ఇవాళ ఎవరు చేస్తున్నారు ఏందనేది మేము గుర్తుపడతాం కదా. దయచేసి సార్, ఎవరైనా కూడా మా యొక్క సమస్యను మీరు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. ఇలా ఎన్నో మేము పోరాటాలు ఇప్పుడు గత 6 నెలల నుంచి తీవ్రంగా మేము ధర్నాలు, పాదయాత్ర ఈ విధంగా ఎన్నో చేసుకుంటూ వస్తుంటే కూడా ఇప్పుడు అప్పుడు అని మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా చెప్పుకుంటూ రావడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గౌరవనీయులైన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తున్నామని చెప్పేసి చెప్పినారు. ఆ ఒక్క నమ్మకంతో ఇప్పటికి కూడా మేము ఉండి ఏదైతే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క సమస్యను తెలియజేసుకోవడానికి ఈ నెల మే 16 తేదీన మేము ధర్నా చౌక్ ఏదైతే ఇందిరా పార్క్ వద్ద సమస్యలను తెలియజేసుకోవడానికి ఏదైతే మనకు ప్రజా ధర్నా ఉందో అక్కడ మేము తెలియజేసుకోవడానికి ఈరోజు మే 16 తారీఖు రోజున మేము అందరం సిద్ధమైనాం. దీనికి ప్రతి ఒక్క సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్ లీడర్లు మాకు సహకరించి మీరంతా కూడా మాకు తోడుండి మీరు వెంటబడి మాకు ధైర్యం ఇచ్చి ఉంటారని చెప్పేసి ప్రతి యూనియన్ని కోరుకుంటున్నాము. ఇవాళ ఏదైతే ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ సార్ అయినా కానీ, ఈరోజు ఏఐటీసీ సీతారామయ్య సార్ అయినా కానీ, ఏదైతే హెచ్ఎంఎస్ రియాజ్ సార్ అయినా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు ఇవాళ మాకు ముందుండి మీరు చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదే విధంగా ఈరోజు సింగరేణిలో ఎంతో మంది ఈ విధంగా సమస్యతో ఉంటున్నారు కాబట్టి కార్మికులంతా కూడా ఏదైతే సింగరేణిలో ఇబ్బంది పడుతున్నారో అందరూ కూడా కదిలి వచ్చి ఈ రోజు మాకు మీరు ధైర్యం ఇస్తారని చెప్పేసి మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. దయచేసి సింగరేణిలో ఈ విధంగా ఏదైతే మారుపేర్లతో, విజిలెన్స్ పెండింగ్ కేసులతో సమస్యతో ఇబ్బంది పడుతూ ఇళ్లలో ఉంటున్నారో దయచేసి ఈ రోజు మేము ఒక 30-40 మంది మేము ముందువాడి చేస్తున్న కార్యక్రమానికి మీరు వచ్చి మాకు ఉంటే మాకు ధైర్యం ఉంటుంది. మీరంతా 16 తారీఖు రోజున ఏదైతే 11 ఏరియా కోల్ బెల్ట్ సంబంధించినటువంటి సింగరేణి మారుపేర్ల బాధితులందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను.
సేవకు ప్రతిరూపం బిజిగిరి కుటుంబం నిలుస్తుందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖనికి చెందిన హైదరాబాద్లో ఉంటున్న బిజిగిరి శ్యామ్ గౌతమి దంపతుల ముద్దుల కూతురు ఆద్య పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయ కేంద్రంలో పేదింటి వారికి అపన్నాస్తం అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. 11 డిమాండ్లతో సింగరేణి యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇచ్చామని, ఈ నెల 20న దేశవ్యాప్తంగా జరగనున్న సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొనాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి తదితరులు ఉన్నారు.
1-17 కాకుండా 1-7-2016 నుంచే ఈ పెరిగినటువంటి ఎవరైతే అర్హత కలిగినటువంటి 10 లక్షల కంటే ఎక్కువ వచ్చే వాళ్ళకు ఉన్నదో 20 లక్షల సీలింగ్ను అమలు చేసి వాళ్ళకు కూడా గ్రాట్యుటీని చెల్లించాలి అనేటువంటి ఇంకొక డిమాండ్ తోటి కూడా ముందుకెళ్తా ఉన్నాం. దీంతో పాటుగా ఈరోజు పెర్క్స్ ట్యాక్స్ మీద, పెర్క్స్ ట్యాక్స్ ఏదైతే ఉన్నదో దాన్ని రీయింబర్స్మెంట్ చేపిస్తామన్నటువంటిది ఇప్పటికి కూడా ప్రభుత్వం దానికి పోయిన సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024 ఆర్థిక సంవత్సరంలో అంటే మార్చి 25 మార్చికి అయిపోయింది. ఇప్పుడు కూడా 24 మార్చి 25 మార్చి కూడా అవుతున్నది. కాబట్టి ఈ 2 సంవత్సరాలలో అమలు చేయాల్సినటువంటి పెర్క్స్ మీద ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ను రీయింబర్స్మెంట్ చేయాల్సినటువంటి దాన్ని కూడా చేయలేదు. కనీసం ఇప్పుడైనా చేయాలి అనేటువంటి డిమాండ్ తోటి సింగరేణి యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఈరోజు ఏదైతే 26,000 రూపాయలు కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వాలి అనేటువంటి దాని మీద కూడా ఈరోజు ఈ అంశాన్ని కూడా చేర్చడం జరిగింది. దీంతో పాటుగా ఈరోజు సింగరేణిలో కానీ కోల్ ఇండియాలో కానీ అధికారులకి సిక్ లీవ్ పేరు మీద ఉన్నటువంటి హాఫ్ పే లీవ్లని ఈరోజు ఎన్క్యాష్ చేసుకోవడానికి రిటైర్డ్ అయినటువంటి కార్మికుడికి ఉద్యోగికి ఏదైతే వాళ్ళు ఇస్తా ఉన్నారో అదే విధానాన్ని సింగరేణిలో కానీ కోల్ ఇండియాలో కానీ అందరికి కూడా సిక్ లీవ్ను కూడా మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అమ్ముకోవడానికి, ఎన్క్యాష్ చేసుకోవడానికి అవకాశం కల్పించాలి అనేటువంటి ఈ యొక్క 11 డిమాండ్లతోటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందుకే సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ఈ యొక్క మే 20న జరిగేటువంటి భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెలో భాగంగా మన సంస్థను కాపాడుకోవడానికి, ప్రైవేటీకరణ కాకుండా ఉండడానికి, మన బొగ్గు బ్లాకులు మనకే రావడం కోసం అయితేంది, అలాగే నాలుగు కోడ్లను రద్దు చేయాలంటే ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా, సోదరి సోదరీమణులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేసి భారతదేశం ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి మన కార్మికుల ఐక్యతను చాటాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిస్తా ఉంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.